ప్రశాంత్ సిమ్రన్ ప్రధాన పాత్రలో వచ్చిన జోడీ అనే సినిమాతో సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది నటి త్రిష కృష్ణన్. ఈమె మోడలింగ్లో రాణించి మిస్ చెన్నై పోటీ గెలవడంతో సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఇక త్రిష తమిళంలో మౌనం వేసి యాదే, గిల్లీ, సామి 6 వంటి సినిమాల్లో నటించింది. ఇక తెలుగులో ఈ హీరోయిన్ నటించిన మొదటి సినిమా పాన్ ఇండియన్ స్టార్ ప్రభాస్తో వర్షం సినిమాలో నటించింది. ఇక నటించిన మొదటి సినిమాతోనే హిట్ అవ్వడంతో త్రిషకి మంచి పేరు వచ్చింది. అంతేకాదు ఆ తర్వాత వరుస అవకాశాలతో ప్రస్తుతం 40 ప్లస్లో కూడా చేతినిండా అవకాశాలతో దూసుకుపోతుంది. ఇక 40 ఏళ్ళు వచ్చినా కూడా ఈ హీరోయిన్ ఇప్పటికీ పెళ్లి చేసుకోలేదు. ఇక ఈ మధ్య కాలంలో విడుదలైన పొన్నియిన్ సెల్వన్ 2లో త్రిష అందానికి ఎంతోమంది మంత్రం మగ్ధులయ్యారు. అయితే చాలామంది హీరోయిన్లకు 35 ఏళ్ళు దాటడంతోనే ముడతలు పడ్డ ఫేస్ కనిపిస్తుంది. అటువంటిది త్రిష 40 ప్లస్లో ఉన్నా కూడా ఇంకా యంగ్గానే 20 ఏళ్ల అమ్మాయిగా కనిపించడానికి ప్రధాన కారణం ఆమె అందంగా ఉండడం కోసం మెడికల్ ఇంజెక్షన్ వేసుకుంటుందంటున్నారు. అవును, ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం త్రిష అవకాశాల కోసం తన అందం అలాగే ఉండాలని ఉద్దేశంతో అందరికి సంబంధించిన మెడికల్ ఇంజెక్షన్లు వేయించుకుంటుందని తెలుస్తోంది. అందానికి సంబంధించిన మెడికల్ ప్రోడక్ట్స్తో పాటు ఇంజెక్షన్ వేయించుకోవడం వల్ల త్రిష 40 ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా 20 ఏళ్ల అమ్మాయిలాగానే కనిపిస్తుందట. ప్రస్తుతం ఈ విషయం ఇండస్ట్రీని షేక్ చేస్తోంది. అయితే చాలామంది ఈ విషయాన్ని నమ్ముతున్నారు. ఎందుకంటే 40 ప్లస్లో కూడా త్రిష ఇలా ఉండటం చూసి నిజంగానే త్రిష ఇంజెక్షన్ వేయించుకుంటుందని కామెంట్లు పెడుతున్నారు.